నమస్కారం మిత్రులారా, స్వాగతం స్వాగతం మీ అందరికీ మీ విశ్వసనీయ యూట్యూబ్ ఛానల్ Daily jathakam. ఇక్కడ ప్రతిరోజు మీ రాశిఫలాలు, గ్రహగోచార ప్రభావాలు, అదృష్ట సూచనలు, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, ఆరోగ్యం వంటి ముఖ్యమైన విషయాలను స్పష్టంగా, సులభంగా మీకు అర్థమయ్యే విధంగా తెలియచేస్తాము. ఈరోజు వీడియోలో తులారాశివారికి రాబోయే రోజుల్లో కలగబోయే మార్పులు, అవకాశాలు, జాగ్రత్తలు ఏమిటో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. అలాగే రోజూ ఇలాంటి రాశి ఫలితాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
తులారాశివారికి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఈ నాలుగు రోజుల్లో ఆర్థిక పరిస్థితి నెమ్మదిగా కానీ స్థిరంగా మెరుగుపడే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా డబ్బు విషయంలో ఎదురైన ఒత్తిడి, ఆలస్యం, ఆగిపోయిన లావాదేవీలు ఇప్పుడు ఒక్కొక్కటిగా క్లియర్ అవుతాయి. ముఖ్యంగా రావాల్సిన డబ్బు, బకాయిలు, కమిషన్లు లేదా అప్పుగా ఇచ్చిన మొత్తం తిరిగి చేతికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనుకోకుండా చిన్న లాభం లేదా అదనపు ఆదాయం వచ్చే సూచన కూడా ఉంది. అయితే అదే సమయంలో ఖర్చులు కూడా ఆకస్మికంగా పెరిగే అవకాశం ఉండటంతో మీరు సంపాదించిన డబ్బును జాగ్రత్తగా వినియోగించుకోవడం చాలా అవసరం. అవసరం లేని షాపింగ్, విలాస ఖర్చులు లేదా భావోద్వేగానికి లోనై డబ్బు ఖర్చు చేసే పరిస్థితులు రావచ్చు. కాబట్టి ఆ సమయంలో కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకుంటే భవిష్యత్తులో పశ్చాత్తాపం ఉండదు. పెట్టుబడుల విషయంలో ఈ నాలుగు రోజుల్లో తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఎవరో చెప్పారని లేదా లాభం ఎక్కువగా వస్తుందనే ఆశతో పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడం ప్రమాదకరం కావచ్చు. చిన్న మొత్తంలో ఇప్పటికే మీకు తెలిసిన రంగాల్లో పెట్టుబడి పెడితే మాత్రమే మేలు జరుగుతుంది. అప్పులు తీసుకోవడం కంటే వీలైనంతవరకు తప్పించుకోవడం మంచిది. ఒకవేళ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినా స్పష్టమైన ప్రణాళికతోనే ముందుకు వెళ్ళాలి. మొత్తంగా చూస్తే ఈ నాలుగు రోజులు తులారాశివారికి డబ్బు విషయంలో జాగ్రత్తతో పాటు తెలివిగా వ్యవహరిస్తే లాభాలు తప్పకుండా మీ వైపే ఉంటాయి. భవిష్యత్తు కోసం సేవింగ్స్ ప్లాన్ చేయడానికి కూడా ఇదే సరైన సమయం.
తులారాశివారికి ఈ నాలుగు రోజుల్లో ఉద్యోగం మరియు వ్యాపార రంగాల్లో కదలికలు ఎక్కువగా కనిపిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పని ఒత్తిడి కొంత పెరిగినప్పటికీ మీరు చేస్తున్న కష్టానికి తగిన గుర్తింపు దక్కే అవకాశాలు బలంగా ఉన్నాయి. ముఖ్యంగా మీ పనితీరు పై అధికారుల దృష్టికి వెళ్లే సమయం ఇది కావడంతో మీరు చేసే ప్రతి పని స్పష్టంగా, నాణ్యతతో చేయడం చాలా ముఖ్యం. కొత్త బాధ్యతలు లేదా అదనపు బాధ్యతలు అప్పగించే సూచనలు ఉన్నాయి. మొదట కాస్త భారంగా అనిపించినా అవే భవిష్యత్తులో ప్రమోషన్ లేదా మంచి అవకాశాలకు మార్గం చూపుతాయి.
సహోద్యోగులతో మాటల విషయంలో కాస్త జాగ్రత్త అవసరం, ఎందుకంటే చిన్న అపార్థాలు పెద్ద సమస్యలుగా మారే అవకాశం ఉంది. మీ అభిప్రాయాన్ని నేరుగా కాకుండా శాంతంగా, సాఫీగా చెప్పడం వల్ల పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. వ్యాపారస్తులకు ఈ నాలుగు రోజుల్లో కొత్త కస్టమర్లు, కొత్త ఆర్డర్లు లేదా పాత కస్టమర్ల నుంచి మళ్లీ పనులు రావడం వంటి శుభసూచనలు ఉన్నాయి. అయితే భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారు ఒప్పందాలు, లెక్కలు, పేపర్ వర్క్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట మీద నమ్మకం పెట్టుకోవడం కన్నా రాతపూర్వకంగా ఒప్పందాలు చేసుకోవడం మంచిది. కొత్త వ్యాపారం మొదలుపెట్టాలనుకునేవారు ఈ నాలుగు రోజుల్లో ప్లానింగ్ దశలోనే ఉండటం ఉత్తమం. పూర్తిగా ప్రారంభించడానికి ఇంకొంచెం సమయం తీసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. మొత్తంగా ఉద్యోగమైనా వ్యాపారమైనా తులారాశివారు ఈ నాలుగు రోజుల్లో సహనం, క్రమశిక్షణ, తెలివితో ముందుకు వెళితే తప్పకుండా పురోగతి కనిపిస్తుంది.
ఈ నాలుగు రోజుల్లో కుటుంబ జీవితం భావోద్వేగాలతో నిండినదిగా ఉండే అవకాశముంది. ఇంట్లోని సభ్యుల మధ్య చిన్న చిన్న విషయాలకే మాటల తేడాలు లేదా అభిప్రాయభేదాలు రావచ్చు. ముఖ్యంగా మీ మాటలను ఇతరులు తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితులు ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి మాట్లాడే సమయంలో కాస్త నెమ్మదిగా ఆలోచించి మాట్లాడడం చాలా అవసరం. పెద్దలతో వ్యవహరించే విషయంలో గౌరవం మరియు సహనం చూపిస్తే సమస్యలు తేలికగా పరిష్కారమవుతాయి. ఈ నాలుగు రోజుల్లో కుటుంబానికి సంబంధించిన ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. ఆ నిర్ణయంలో మీ పాత్ర కీలకంగా ఉండే అవకాశముంది కాబట్టి అందరి అభిప్రాయాలు విని ఆచితూచి ముందుకు వెళ్లడం మంచిది. ఇంట్లో శుభవార్త వినే అవకాశమూ ఉంది. ముఖ్యంగా పిల్లల చదువు, పరీక్షలు లేదా ఉద్యోగానికి సంబంధించిన మంచి సమాచారం రావచ్చు. కొంతకాలంగా కుటుంబంలో ఉన్న అపార్థాలు, దూరాలు ఇప్పుడు మెల్లగా తగ్గే సూచనలు ఉన్నాయి. మీరు ముందడుగు వేసి మాట్లాడితే సంబంధాలు మరింత బలపడతాయి. అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఈ నాలుగు రోజుల్లో మెరుగుదల కనిపించే అవకాశం ఉంది. మొత్తంగా తులారాశివారికి ఈ రోజులు కుటుంబపరంగా ఓర్పు, ప్రేమ, అవగాహన చూపిస్తే శాంతి మరియు సంతోషం పెరిగే కాలంగా మారుతాయి.
ఈ నాలుగు రోజుల్లో ప్రేమ జీవితం మరియు వ్యక్తిగత సంబంధాలు చాలా కీలకంగా మారతాయి. ప్రేమలో ఉన్నవారికి భాగస్వామితో మరింత దగ్గరయ్యే అవకాశాలున్నాయి. కొంతకాలంగా మనసులో దాచుకున్న భావాలను ఇప్పుడు బయటపెట్టే పరిస్థితులు ఏర్పడతాయి. మీ మాటలు మరియు ప్రవర్తన ద్వారా ఎదుటివారికి భద్రత, నమ్మకం కలిగిస్తే సంబంధం మరింత బలపడుతుంది. అయితే అదే సమయంలో అనవసర అనుమానాలు, పాత విషయాలను తవ్వడం లేదా మాటలతో గాయపరచడం వంటి పరిస్థితులు వస్తే చిన్న సమస్య కూడా పెద్దదిగా మారే ప్రమాదముంది కాబట్టి చాలా జాగ్రత్త అవసరం.
వివాహ జీవితంలో ఉన్నవారికి ఈ నాలుగు రోజుల్లో భాగస్వామితో కలిసి సమయం గడిపే అవకాశం లభిస్తుంది. కుటుంబ బాధ్యతల మధ్య కూడా ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే దాంపత్య జీవితంలో మాధుర్యం పెరుగుతుంది. అవివాహితులకు కొత్త పరిచయం లేదా స్నేహం ప్రేమగా మారే సూచనలు ఉన్నాయి. కానీ తొందరపడి నిర్ణయం తీసుకోవడం కన్నా సమయం తీసుకుని ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోవడం మంచిది. స్నేహ సంబంధాల్లో కూడా నిజాయితీ చాలా ముఖ్యం. అవసరమైనప్పుడు మీరు సాయం చేస్తే భవిష్యత్తులో అదే మీకు మద్దతుగా మారుతుంది. మొత్తంగా ఈ నాలుగు రోజులు తులారాశివారికి ప్రేమ మరియు సంబంధాల విషయంలో మాటల మాధుర్యం, సహనం, నిజాయితీ చూపిస్తే ఆనందం మరియు సంతృప్తి తప్పకుండా లభిస్తాయి.
తులారాశివారికి ఈ నాలుగు రోజుల్లో ఆరోగ్యం సాధారణంగానే ఉన్నప్పటికీ శరీరంతో పాటు మనస్సుపై కూడా ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సిన అవసరం కనిపిస్తోంది. పని ఒత్తిడి, కుటుంబ బాధ్యతలు, ఆలోచనలు ఎక్కువగా ఉండడం వల్ల అలసట, నిద్రలేమి, తలనొప్పి లేదా కాస్త చిరాకు వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇవి పెద్ద అనారోగ్య సమస్యలు కాకపోయినా నిర్లక్ష్యం చేస్తే మానసికంగా అస్థిరతకు దారితీయవచ్చు. కాబట్టి సమయానికి విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. ఆహార విషయంలో ఈ నాలుగు రోజుల్లో కాస్త నియమాలు పాటించాలి. బయట ఆహారం, ఆయిల్ ఎక్కువగా ఉన్న పదార్థాలు తగ్గించి ఇంటి ఆహారానికి ప్రాధాన్యమిస్తే జీర్ణక్రియ మెరుగవుతుంది. నీరు తగినంత తాగడం చాలా ముఖ్యం. ఎందుకంటే డీహైడ్రేషన్ కారణంగా శక్తి తగ్గినట్టు అనిపించవచ్చు. నడక, యోగా, ధ్యానం వంటి అలవాట్లు మీకు మానసిక ప్రశాంతతను అందిస్తాయి. ముఖ్యంగా ఉదయం వేళల్లో కాస్త సమయం మీకే కేటాయించుకుంటే రోజంతా ఉత్సాహంగా ఉండగలుగుతారు. చిన్న చిన్న ఆరోగ్య ఇబ్బందులను పట్టించుకోకుండా వదిలేయకుండా అవసరమైతే డాక్టర్ సలహా తీసుకోవడం మంచిది. మొత్తంగా ఈ నాలుగు రోజుల్లో తులారాశివారు శరీరం మాట వింటూ మనస్సును ప్రశాంతంగా ఉంచుకుంటే ఆరోగ్యపరంగా మంచి స్థిరత్వం పొందగలుగుతారు.
తులారాశివారికి ఈ నాలుగు రోజుల్లో అదృష్టం నెమ్మదిగా కాని స్పష్టంగా మీ వైపు తిరుగుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. గతంలో మీరు చేసిన మంచి పనులు, సాయం, ఓర్పు ఇప్పుడు ఏదో ఒక రూపంలో ఫలితాలుగా మారే అవకాశముంది. ముఖ్యంగా మీరు ఎక్కువ కాలంగా ప్రయత్నిస్తున్న పనుల్లో చిన్న విజయాలు మొదలవుతాయి. అవే భవిష్యత్తులో పెద్ద అవకాశాలకు బాటలు వేస్తాయి. ఈ రోజుల్లో తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తుపై ప్రభావం చూపే అవకాశమున్నందున తొందరపడకున శాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా అవసరం. ఉదయం వేళల్లో చేసిన పనులు ఎక్కువగా సఫలమవుతాయి. కాబట్టి ముఖ్యమైన పనులు, చర్చలు, ఒప్పందాలు ఆ సమయానికి ప్లాన్ చేసుకుంటే మంచిది. శుక్రవారం లేదా శుక్రవారం సంబంధిత విషయాల్లో అదృష్టం మరింత అనుకూలంగా ఉంటుంది. తెలుపు, లేత నీలం లేదా పింక్ రంగులు మీకు శుభాన్ని తీసుకువస్తాయి. దేవాలయ దర్శనం లేదా మనసుకు నచ్చిన ఆధ్యాత్మిక కార్యం చేయడం వల్ల మానసిక బలం పెరుగుతుంది.
ఎవరి మాటలకైనా వెంటనే స్పందించకుండా కాస్త ఆలోచించి స్పందిస్తే సమస్యలు దూరంగా ఉంటాయి. మొత్తంగా ఈ నాలుగు రోజుల్లో తులారాశివారు ధైర్యం, నమ్మకం, సానుకూల ఆలోచనలతో ముందుకు సాగితే అదృష్టం తప్పకుండా మీకు అనుకూలంగా మారుతుంది.
ఈరోజు తులారాశి వారికి సంబంధించిన పూర్తి రాశి ఫలితాలు మీకు నచ్చాయని ఆశిస్తున్నాము. ఇవి మీకు మార్గదర్శకంగా ఉపయోగపడాలని, మీ జీవితంలో సానుకూల మార్పులు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీకేదైనా సందేహాలు లేదా మీ రాశి గురించి ప్రత్యేకంగా తెలుసుకోవాలనుకుంటే కింద కమెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. మీ అభిప్రాయమే మాకు బలం. ఇలాంటి మరిన్ని రోజువారీ రాశిఫలాలు, జాతక విశేషాలు, అదృష్ట సూచనల కోసం మా యూట్యూబ్ ఛానల్ డైలీ జాతకంను సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. తద్వారా ప్రతి అప్డేట్ మీకు వెంటనే అందుతుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ జీవితంలో శాంతి, ఆరోగ్యం, అదృష్టం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ నమస్కారం.